నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గత 5 ఏళ్ల పాలనలో ఏ విధంగా అయితే రాష్ట్ర రాజకీయాలు ఉన్నటువంటి పరిస్థితి ఉందో దాన్ని పూర్తిగా కూడా మలుపు తిప్పిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో రైతులు కానీ మహిళలు కానీ ఎక్కడా కూడా, ముఖ్యంగా మహిళలకైతే కనుక భద్రత లేని పరిస్థితుల్లో లైంగిక వేధింపులు కానీ, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, దళితులపై దాడులు కానీ, వాళ్లపై అత్యాచారాలు కానీ, రైతుల్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి కానీ, సంక్షేమ అభివృద్ధిని పూర్తిగా కూడా పక్కదారి పట్టించి అవినీతిమయంలో కొట్టుకుపోయినటువంటి పాలనలో గత 5 సంవత్సరాలు గడిపినటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ గారి యొక్క పాదయాత్రతోటి 5 కోట్ల మంది ఆశయాలు ప్రతిబింబిస్తూ కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత నుంచి 2023 జనవరి 27 తారీఖున పాదయాత్రగా ప్రజల్లోకి వెళ్ళిన యువనేత నారా లోకేష్ యువగళంతో రాష్ట్ర రాజకీయ చిత్రపటాన్ని మార్చిన పరిస్థితి మనం చూసాం. రాష్ట్రంలో 11 ఉమ్మడి జిల్లాలు, 97 అసెంబ్లీ వర్గాలు, 232 మండలాలు, అదేవిధంగా 2097 గ్రామాల మీదుగా 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల మేర యువనేత పాదయాత్ర సాగింది. యువనేత సాగించినటువంటి 97 నియోజకవర్గాల్లో 90 చోట్ల కూటమి అభ్యర్థులు విజయం సాధించారంటే పాదయాత్ర ఎంతటి తీవ్రమైన ప్రభావాన్ని చూపిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు, అదేవిధంగా తారకరత్న గారి అకాల మరణ సమయంలో తప్ప మిగతా టైంలో ఎక్కడా కూడా ఎటువంటి నిలుపుదల లేకుండా నిరంతరంగా సాగించారు. ఒక పక్కనే అరెస్టులు, ఒక పక్కనే కేసులు, అనేక దాడులు చేసి ఇబ్బందులు పెడుతున్న ఆరోగ్య పరిస్థితి గత ఆ యొక్క రాయలసీమ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు చేతికి చిన్న ఇబ్బంది అయినప్పటికీ కూడా దానిని డాక్టర్లు కొంత మీరు రెస్ట్ కావాలని చెప్పినప్పటికీ కూడా దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మన యువనేత నారా లోకేష్ గారు పాదయాత్ర కొనసాగించారు.
లోకేష్ గారు 70 బహిరంగ సభలు, 155 ముఖాముఖి సమావేశాలు, 12 ప్రత్యేక కార్యక్రమాలు, 8 రచ్చబండ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజా సమస్యల మీద నేరుగా తెలుసుకున్నటువంటి పరిస్థితి చేశారు. మొత్తం 226 రోజుల సుదీర్ఘ పాదయాత్రలో 1.5 కోటి మందికి ప్రజలు యువనేతతో కనెక్ట్ అయినటువంటి పరిస్థితి కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మన యొక్క ఉమ్మడి వెస్ట్ గోదావరిలో వచ్చినప్పుడు కూడా భీమవరం ప్రాంతంలో 40 మంది యువగళం వాలంటీర్ల మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా పంపించినటువంటి పరిస్థితి కూడా గత ప్రభుత్వం నాయకులు ఏ విధంగా చేశారో చూసాం. అయినప్పటికీ కూడా ప్రజా సమస్యల మీద తెలుసుకుంటూ ఆయన యువతను ఉత్సాహపరచడంతో పాటు నా యువత పడుతున్న పరిస్థితి కానీ, విద్య గురించి కానీ, ఏదైతే జాబు క్యాలెండర్లు ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పినటువంటి పరిస్థితి కానీ, మెగా డిఎస్సి చేస్తానని చెప్పని ఏ విధంగా అయితే యువతను మోసం చేసిన పరిస్థితి గత ప్రభుత్వం చేసిందో, ఇవన్నిటినీ కూడా యువత ముఖ్యంగా యువతలోకి చొచ్చుకుపోయి నెక్స్ట్ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తానని చెప్పని మనం ఆ రోజుని యువనేత నారా లోకేష్ బాబు గారు చెప్పడం, అందులో భాగంగానే వాళ్ళు ఎక్కడికక్కడ జాబు మేళాలు కానీ, యువతకి ఉపాధి హామీ ఏదైతే ఉన్నాయో నైపుణ్య సంస్థల ద్వారా ట్రైనింగ్ ఇప్పించడం కానీ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో 20 లక్షలు ఉద్యోగాలు తీయాలని చెప్పిన తలంపుతోటి నారా లోకేష్ బాబు గారు ఇవాళ తీసుకోవటం, అందులో భాగంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మెగా జాబ్ మేళాను కూడా నిర్వహించి దాదాపు 30 కంపెనీలు తీసుకొచ్చి ఈ మధ్యకాలంలో 700 మందికి మన ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి కూడా చేస్తా ఉన్నాం. వాటితో పాటుగా ప్రతి నెల కూడా ఇవాళ ఈ యొక్క జాబు మేళాలు నిర్వహించి నిరుద్యోగ యువతకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఖచ్చితంగా ఉపాధి కల్పించడం ఆలోచనతోటి ఇవాళ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి, IT శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి లోకేష్ వారి యొక్క ఆలోచన విధానం కూడా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఈ నెల 30వ తారీఖున కూడా మన కొవ్వూరు నియోజకవర్గంలో కూడా ప్రతి నెల నిర్వహించడంలో భాగంగానే డిగ్రీ కాలేజీలో 30వ తారీఖున కూడా జాబ్ మేళా కూడా కొద్ది కంపెనీలతో మాత్రమే పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ప్రతి నెల కూడా ఇక్కడి నుంచి జాబ్ మేళా నిర్వహించి ఏ నెల కా నెల యువతకి ఖచ్చితంగా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పిన ఆలోచనతోటి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి దాన్ని పిలుపు మేరకు ఇవాళ మన కొవ్వూరు నియోజకవర్గంలో కూడా చేస్తా ఉన్నాం. అంతేకాకుండా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో చరిత్ర సృష్టించిన పరిస్థితి కూడా ఇవాళ ఉంది. అది కోటి ఇవాళ మెంబర్షిప్ అనేటువంటి దాన్ని కూడా ఇవాళ చేపించి ఇవాళ నియోజకవర్గాల వైజ్గా కానీ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా టీడీపీ పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఇవాళ కోటి మెంబర్షిప్ చేపించి ఇవాళ రికార్డు సృష్టించిన పరిస్థితి కూడా శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పని తెలియజేస్తా ఉన్నా. రాబోయేటువంటి రోజుల్లో యువతకి అండగా కానీ, మహిళలకు అండగా కానీ, అదేవిధంగా ప్రజలకు అండగా కానీ ఉండి, రైతులకు కానీ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు కానీ అందరూ కూడా అండగా ఉండి వారి యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని ధ్యేయంగా పెట్టుకుని పనిచేయాలని చెప్పిన ఆలోచనతోటి నారా లోకేష్ బాబు గారు చేస్తా ఉన్నారు. అది 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇవాళ నారా లోకేష్ బాబు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా సుడిగాలి పర్యటనగా చేసి ఒక సుదీర్ఘంగా చేసినటువంటి పాదయాత్రకి అభినందనగా ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపుని ఆయనకి ఇవాళ 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి నియోజకవర్గం ఉన్నటువంటి ముఖ్య తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, ముఖ్యంగా యువతకు ఉపయోగపడేటువంటి విధంగా ఉద్యోగ కల్పనలో కానీ, ఉపాధి కల్పనలో కానీ, మహిళలకి అండగా ఉండేటువంటి విధంగా కానీ అన్ని విధంగా ఉండి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తాం కోసం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం అది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఉన్న పరిస్థితి ఉంది. ఆ యువగళంతో ఇవాళ దిశ దశ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మార్చి ఇవాళ ఏదైతే విర్రవీగినటువంటి గత ప్రభుత్వం అన్నీ మేము చేస్తా ఉన్నాము, మాకు ఇన్ని సీట్లు వచ్చాయని చెప్పని why not 175 చెప్పినటువంటి ఇవాళ ఆ పార్టీకి కేవలం 11 సీట్లే రావడానికి ఈ యొక్క యువగళం పాదయాత్ర అదొక ముద్రగా వేసి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా మార్పు తీసుకొచ్చిందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఆయన యొక్క ఆలోచన విధానానికి, ఆయన మీద ఉన్న నమ్మకానికి ప్రజలు ఏ విధంగా అయితే ఆయనకు మద్దతు ఇచ్చి ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో తీసుకొచ్చిన ప్రజలందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన యొక్క నాయకత్వంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారికి సహకారంతో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఒక యువ నాయకుడిగా లోకేష్ బాబు గారు ముందుకు దూసుకుపోతా ఉన్నారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఆయన స్ఫూర్తిని యువతంతా కూడా తీసుకుని ఆయన బాటలో పయనించాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో యువతంతా కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.